మిత్రులారా, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మా చెల్లె వాళ్ళు ఊరికెళ్ళి వచ్చేటప్పుడు ఈ తాటి ముంజలను తీసుకొచ్చారు. తాటి ముంజలు వేసవి కాలంలో ఎంతో చలవ చేస్తాయి. తాటి ముంజలు మామూలుగా తినడంతో పాటు కర్రీ కూడా చేసుకోవచ్చు. ముంజలతో కూరే కాకుండా తాటి ముంజల మీద ఉండే పొట్టుతో కూడా కూర చేస్తారు. తాటి ముంజలను చిన్నగా ముక్కలుగా కట్ చేసి వేసవి పానీయాలలో వాడతారు. ముంజలను బయటికి తీయడానికి చాలానే కష్టపడ్డాను. మొత్తానికైతే అన్నీ తీశాను. అందులో కొన్ని కంకలు కూడా ఉన్నాయి, చాలా గట్టిగా ఉన్నాయి. వాటిని తినడానికి కూడా అంత పనికిరావు. తినచ్చు కానీ కడుపులో నొప్పి లేస్తాయి. అందుకే కంకల్ని తినకపోవడమే బెటర్. ఇంకా లేతగా ఉన్నవి వాటిని మాత్రమే తినాలి. ఇది ఒకటి చివరిది, ఒకటి తీసేస్తే అన్నీ తీసేసినట్టే. కానీ చాలా కష్టం ఫ్రెండ్స్, మన దగ్గర సరైన టూల్స్ ఉండవు కదా తీయడానికి, అందుకే చాలా కష్టపడాల్సి వచ్చింది. ఇంట్లో ఏదో చిన్న కత్తి ఉంటే దాంతో తీయడానికి ప్రయత్నం చేశాను. మొత్తానికి అన్నిటినీ తీశాను. రెండు మూడు సార్లు వేరుకు తాకింది, లక్కీగా ఏం కాలేదు, కానీ మొత్తానికి తీశాను. మిత్రులారా, నా వీడియోని లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. మొత్తానికి చాలా కష్టపడి ఈ ముంజలను తీశాను. Thank you.